హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దివ్యాంగులకు పెన్షన్ పెంచిన సందర్భంగా నెల్లూరు జిల్లా కావలిలో టీడీపీ దివ్యాంగుల రాష్ట్ర ఉపాధ్యక్షులు మండవ వెంకట్రావు ఆధ్వర్యంలో దివ్యాంగులతో కలిసి స్థానిక ఏరియా వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుత్తికొండ కిషోర్ బాబు, పోతిగంటి అలేఖ్య తదితరులు పాల్గొన్నారు.
జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. జాతి బలం యువకులంటూ గళమెత్తిన స్ఫూర్తిగా నారా లోకేష్ నడుపు పాదయాత్ర సాక్షిగా ఉద్యోగం వచ్చు వరకు నిరుద్యోగ భృతి యువతకు ప్రతి నెలకు మూడు వేలు పద్ధతైన శిక్షణలు, ఇరవై లక్షల కొలువులు ఐదేళ్లలో పొంగి పొరలు. జయ హో చంద్రన్న నీకు వందనం, నువ్వు చెప్పిన ప్రతి పథకం ప్రగతి సాధకం. అన్నా చంద్రన్న నీ ముందు చూపు అద్భుతం, నువ్వు తెచ్చిన ప్రతి మార్పు తరాలకే సార్థకం. పెట్టుబడులు కానరాని గిట్టుబాటు ధరలు లేని సాయమిచ్చు రైతన్నకు అన్నదాత పేరున.
తెలుగుదేశం పార్టీ అంటే పేదల పార్టీ. పేదల పార్టీ అంటే దివ్యాంగుల యొక్క ఆత్మగౌరవాన్ని పెంచే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకు చెప్తున్నానంటే గర్వంగా చెప్తున్నా, ఈరోజు చంద్ ఎన్టీ రామారావు గారు ముప్పై ఐదు రూపాయలతో పెన్షన్ స్టార్ట్ చేసి చంద్రబాబు నాయుడు డెబ్బై రూపాయలకి ఇచ్చాడు. ఆ తర్వాత రాజశేఖర్ రెండు వందలే చేస్తే చంద్రబాబు నాయుడు వచ్చి మూడు వేలు చేశాడు. ఆ తర్వాత అదే చంద్రబాబు నాయుడు ఆరు వేల రూపాయలు ఇస్తున్నాడు. అందుకని చంద్రబాబు నాయుడు మాకు దేవుడు, చంద్రబాబు నాయుడు మాకు దేవుడు, మాకు ఆత్మగౌరవాన్ని కలిగించాడు, మాకు ఒక తల్లిగా, ఒక తోబుట్టువుగా ఒక స్నేహితుడుగా మాకు ఒక నీడనిచ్చాడు, తిండినిచ్చాడు. అందుకని చంద్రబాబు నాయుడు మాకు ఒక దేవుడు, మాకు ఒక దేవుడు, దివ్యాంగులకు ఒక దేవుడు. ఇది నేను ఘంటాపథంగా చెప్తున్నా. ఎవరూ చేయలేనట్లే, దేశంలో ఎవరూ చేయలేనట్లే చంద్రబాబు నాయుడికే సాధ్యమైంది. ఇన్ని అప్పుల్లో కూడా ఇన్ని అప్పుల్లో కూడా చంద్రబాబు నాయుడు మాకు ఆరు వేల పెన్షన్లు, నడవలే మంచంలో ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను వేల పింఛన్లు అంటే ఎవరికి సాధ్యం కాదు. ఒక్క చంద్రబాబు నాయుడికి, దార్శనికుడు చంద్రబాబు నాయుడికి. ఆయనకి వికలాంగుల తరఫున, దివ్యాంగుల తరఫున నేను మరీ మరీ చేతులెత్తి దేవుళ్ళగా కొలుస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి ఈ కార్యక్రమానికి దివ్యాంగుల యొక్క కార్యక్రమానికి మన కావలి ఎమ్మెల్యే గారు శ్రీ శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు, అంటే దగ్గుపాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఎన్ని బిజీ పనులున్నా దివ్యాంగుల కొరకు వచ్చాడు కాబట్టి మరీ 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 ఆయనకు కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.